విద్యా దృక్పథాలకు సంబంధించి అంటే డిఎస్సిలో వన్ ఆఫ్ the part అయినటువంటి చాప్టర్ అయినటువంటి విద్యా దృక్పథాలు, దానికి సంబంధించి ముఖ్యమైన బిట్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఏ విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి అని చెప్పి ఇచ్చాడండి. సో ఆన్సర్ వచ్చేసరికి కలకత్తా, ముంబై, మద్రాస్ ఈ మూడు నగరాలలో విశ్వవిద్యాలయాలు అయితే స్థాపించబడ్డాయి పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో అయితే. క్వశ్చన్ ఇంపార్టెంట్ బిట్, హుమాయూన్ నామా అనేటువంటి గ్రంథాన్ని రచించినటువంటి వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి గుల్సాఫస్ బేగం. గుల్సాఫస్ బేగం అనేటువంటి వారు హుమాయూన్ నామా అనే గ్రంథాన్ని రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, జైనులు జ్ఞానాన్ని ఎన్ని విధాలుగా అయితే తెలియజేశారు అని చెప్పి ఇచ్చారండి. ఐదు విధాలుగా తెలియజేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపనయనము అంటే ఏమిటి? ఉపనయనము అనగా సమీప జ్ఞానము అని అర్థం అన్నమాట. ఉపనయనము అనగా సమీప జ్ఞానము. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ కాలంలో త్రీ ఆర్ఎస్ అనగా ఏంటి? అది టీఆర్ఎస్ కాదండి, three three R S. Three R S అనగా అర్థం ఏంటి అంటే చదవటం, రాయటం, లెక్కలు చేయటం అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, వర్ధమాన మహావీరుడి యొక్క కూతురు పేరేమిటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి అనుజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, పదాబ్జ. పదాబ్జ అనగా ఏమిటి అని చెప్పి ఇచ్చారు. అంటే ముందుకు నడవటం అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్, గౌతమ బుద్ధుడు జినుడిగా మారటానికి ఏ సంవత్సరంలో ఎన్ని రోజులు తపస్సు చేశారు అని చెప్పి ఇచ్చారు. గౌతమ బుద్ధుడు తన ఇరవై తొమ్మిదో సంవత్సరంలో నలభై ఎనిమిది రోజులైతే తపస్సు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ముంబైలో విశ్వవిద్యాలయాలు అంటే ఇంజనీరింగ్ విద్యాలయాలు స్థాపించడానికి గల కారణం ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి L R S Stein. Next important bit ఏంటి అంటే వి ధృవ. వి ధృవ అనేటువంటి విద్యా ప్రక్రియను రూపొందించినటువంటి వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి ఆడమ్స్. ఆడమ్స్ అనేటువంటి వారు వి ధృవ అనేటువంటి విద్యా ప్రక్రియను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ విద్యా విధానంలో త్రీ ఆర్ఎస్ అనేది ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. సో తా సాధారణ విద్య సాధారణ విద్యా విధానంలో త్రీ ఆర్ఎస్ అనేది ఉంటుంది. ఇస్లాంలో వారి కాలంలో మంచి చదువు అలాగే చక్కని ప్రవర్తన ఉన్నవారికి ఇచ్చేటువంటి మెడల్స్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి టంషుమ్. మంచి విద్య చక్కని ప్రవర్తన ఉన్నవారికి ఇచ్చేటువంటి మెడల్స్ పేరు ఏంటి అంటే టంషు. వ్యక్తి పరిపూర్ణ రూపకల్పనగా చేయటం ద్వారా మంచి వ్యక్తిగా ఉంటాడు అని చెప్పినటువంటి వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గాంధీజీ అండి. గాంధీజీ ఏం చెప్పారు అంటే వ్యక్తి పరిపూర్ణంగా రూపకల్పన చేయడం ద్వారా మంచి వ్యక్తిగా మారతాడు అని చెప్పి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, త్రిధ్రువ విద్యా ప్రక్రియలో ఏమేమి ఉంటాయి అని చెప్పి ఇచ్చారు. సో ఉపాధ్యాయుడు, విద్యార్థులు, పరిసరాలు ఈ ముగ్గురు కలిసిన దాన్ని త్రిధ్రువ విద్యా ప్రక్రియ అని అంటారు. నెక్స్ట్, లెర్నింగ్ బై డూయింగ్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చినటువంటి వారు ఎవరు అని చెప్పి ఇచ్చారు. So John Dewey. John Dewey అనేటువంటి వారు లెర్నింగ్ బై డూయింగ్ అని నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధుల కాలంలో ఏ వేడుకతో విద్య అనేది ముగిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో దాని ఆన్సర్ వచ్చేసరికి ఉపసంపద. అలాగే జైనుల విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుడు కనీసం ఎన్ని సంవత్సరాలు ఉత్సాహక జీవితం గడపాలి? పది సంవత్సరములు. వారణాసి నెక్స్ట్ నలంద విశ్వవిద్యాలయాలు ఎవరి కాలంలో ఉండేవి అంటే గుప్తుల కాలంలో ఉండేవి. గుప్తుల సామ్రాజ్యాల కాలంలో వారణాసి, నలంద విశ్వవిద్యాలయాలు అనేవి ఉండేవి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, వేదకాలంలో వైశ్యులు ఉపనయనం చేసేటువంటి కనీస వయసు ఎంత అంటే పన్నెండు సంవత్సరములు. వైశ్యులు చేసేటువంటి ఉపనయనం వయసు పన్నెండు సంవత్సరములు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో బ్రాహ్మణులు ఉపనయనం చేసే కనీస వయసు ఎంత అంటే ఎనిమిది సంవత్సరములు. అలాగే నెక్స్ట్ వేదకాలంలో క్షత్రియులు చేసేటువంటి ఉపనయన వయసు ఎంత అంటే పది సంవత్సరములు. క్షత్రియులు అయితే పది సంవత్సరాలకి, వైశ్యులు అయితే పన్నెండు సంవత్సరాలకి, బ్రాహ్మణులు అయితే ఉపనయనం చేస్తారు. నేడు అమలులో ఉన్నటువంటి విద్యా ప్రక్రియ ఏమిటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి త్రిధ్రువ విద్యా ప్రక్రియ. అమలులో ఇప్పుడు నడుస్తుంది ఏంటి అంటే త్రిధ్రువ విద్యా ప్రక్రియ. త్రిధ్రువ విద్యా ప్రక్రియలో ఏమేమి ఉంటాయి చెప్పాను కదా, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పరిసరాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, జైనుల విద్యా విధానంలో ముఖ్యమైనటువంటి సాధనం ఏంటి అంటే సమ్యక్ సాధనం. ఇది ఇంపార్టెంట్ బిట్ అంటే సమ్యక్ సాధనం అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఎండ్యూర్. ఎండ్యూర్ అనేటువంటి పదము ఏ భాష నుంచి వచ్చింది? లాటిన్ భాష నుంచి అయితే ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యను త్రిధ్రువ పద్ధతి ద్వారా ఎవరు పేర్కొన్నారు అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి జాన్ డ్యూయ్. జాన్ డ్యూయ్ అనేటువంటి వారు త్రిధ్రువ ప్రక్రియను పేర్కొన్నారు. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యను నేర్పించేటువంటి మత పెద్దలను ఏమని పిలుస్తారు అంటే మాల్వీ అని పిలుస్తారు. ఇస్లాం కాలంలో మాల్వీ అని పెద్దలు పిలుస్తారు మత పెద్దల్ని. నెక్స్ట్, ఆత్మజ్ఞానాన్ని తరిమి రక్షణ కోసం చేసేది విద్య అని పేర్కొన్న వారు ఎవరు అంటే సోక్రటీస్ అనేది ఆన్సర్. సో విద్యా దృక్పథాల్లో maximum one of the part important bits అండి ఇవన్నీ. ఇంకా ఇంకొక పార్ట్ ఉంది, చేస్తాను అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఈజీగా ఉంటుందని చెప్పి రివిజన్ చేసి పెడుతున్నాను ఇవన్నీ కూడా.